ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అంటే ఆ దేవత, ఆ ప్రీషియస్, ఆ గొప్ప ఎవరంటే వాళ్ళ బతుకులు వాళ్ళవే అన్నట్టు. ఎవడికాడు ఉంటాను, ఇది నా స్వేచ్ఛ, నీ మటుకు నువ్వు ఉంటే నా మటుకు నేను ఉంటాను. కలిసి ఉమ్మడిగా ఉండి కష్ట సుఖాలను పంచుకోవడమే కదా. పనితనం మంచం మీద ఎంత ఉంది, నీ జేబులో ఎన్ని డబ్బులు ఉన్నాయి, నువ్వు ఎంత కట్టగా ఉండాలి, నువ్వు ఎంత సవ్యంగా నడాలి, నువ్వు ఎంత సవ్యంగా నడిపించాలి. అప్పుడు నువ్వు దేవతవైనప్పుడు దేవతలో బిహేవ్ చేయి, అంతే. సన్నాసిలా బిహేవ్ చేసావనుకో, హరి ఓం తత్సత్. ఈరోజు మనం ప్రీషియస్ ఒక గొప్ప దాని గురించి మాట్లాడుకోవచ్చు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆవిడ ఖచ్చితంగా ప్రీషియస్, గొప్పదే. అది ధర్మం చెప్తుంది. అది తన ఎన్ని లోపాలున్నా భూమి మీద నడిచే దేవుడు, దేవత, దేవుడు కాదు కానీ దేవత అంటారు. అంటే ఆ దేవత, ప్రీషియస్, ఆ గొప్ప ఎవరంటే స్త్రీ. ఈ భూమిని మొత్తాన్ని ధర్మంగా నడవాలన్నా సక్రమంగా నడవాలన్నా అది స్త్రీ మీదే ఆధారపడి ఉంది. పురుషుడు వల్ల ఏది కాదు. ఓన్లీ అతను కష్టపడతాడు, తన ఏదో శ్రమ చేస్తాడు, తనకి ఎలా అమలు చేయాలో తనకి తన భార్య చెప్తుంది. ఇదివరకు ఎంతో తన కష్టాన్ని, తన శ్రమని, తన ప్రేమని తన ఇంట్లో వాళ్ళకి దారపోసేది ఇదివరకు స్త్రీ. ఇప్పుడు ఎలా అయిపోయారంటే మొగుడు గురించి వాళ్ళ గురించి చూసుకోవడం పక్కన పెట్టి వాళ్ళ బతుకులు వాళ్ళవే అన్నట్టు. ఎవడికాడు ఉంటాను, ఇది నా స్వేచ్ఛ, నీ మటుకు నువ్వు ఉంటే నా మటుకు నేను ఉంటాను. ఇదివరకు అయితే ఇదంతా నా వాళ్ళు, ఇదంతా నా కుటుంబం అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేరు. ఆడపిల్ల నిలబడితేనే ఇల్లు నిలబడద్దే. మగోడు కష్టపడి తెచ్చేంతవరకే. వాడు డబ్బులు లేకపోతే ఈవిడతో చెప్తాడు సర్ది చెప్పమని, సర్ది చెయ్యి ఇంట్లో ఈరోజు డబ్బులు లేవని. మీకేం పర్లేదండి, నేను చూసుకుంటాను, నేను నేను నేనున్నాను కదా, నేను అడ్జస్ట్ చేస్తాను, ఇదిగో ఈ బంగారం తాకట్టు పెట్టుకోండి, మళ్ళీ విడిపించుకోవచ్చు మనం, మనం బాగుంటామండి, ఈరోజు డబ్బులు లేకపోతే రేపు సంపాదించుకోవచ్చు, మీరేం కష్టపడకండి, నేనున్నాను అనేవాళ్ళు. ఇప్పుడు నా బతుకు నాది, నీ బతుకు నీది, ఇండివిజువాలిటీ.
కలిసి ఉమ్మడిగా ఉండి కష్ట సుఖాలను పంచుకోవడమే కదా రిలేషన్షిప్ అంటే. లేకపోతే పడక గదిలో కూర్చొని సెక్షువల్ థింగ్ ఒకటే కాదు రిలేషన్షిప్ అంటే. ఇప్పుడు ఏమైపోయిందంటే నీకు పనితనం మంచం మీద ఎంత ఉంది, నీ జేబులో ఎన్ని డబ్బులు ఉన్నాయి, నా మొగుడు సన్నాసేదం అనుకో, ఒక సరైనోడితో నేను ఉంటాను. అది కాదు కదా. మొగుడు సన్నాసి అయితే ఆడిని బాగు చేసేది ఇదివరకు ఆడదే. ఇప్పుడు మొగుడు సన్నాసి కాకపోయినా మంచోడైనా సరే అది వేరే, ఆవిడ వేరే వాడిని చూసుకుంటుంది. అంత దరిద్రంగా మారిపోయింది లోకం. నిలబెట్టాల్సిన ఆవిడే లోకాన్ని నాశనం చేసేస్తుంది. ఆవిడ నాశనం చేసేసినా లేకపోతే బాగుపరిచేసినా భూమి మీద నడయాడే దేవత ఎవరంటే స్త్రీయే. ఆ నడయాడే దేవత స్త్రీయే అయినప్పుడు నువ్వు ఎంత కట్టగా ఉండాలి, నువ్వు ఎంత సవ్యంగా నడాలి, నువ్వు ఎంత సవ్యంగా నడిపించాలి, అప్పుడు కదా దేవత అవుతావు. నీకు అంత గొప్ప స్థాయి ఇచ్చేసినప్పుడు నీకు నచ్చినట్టు నువ్వు విచ్చలవిడిగా తిరిగేసి, ఉదాహరణకి ఒక డాక్టర్ని ఒక పోలీసోడిని ఎందుకు నియమించింది అసలు గవర్నమెంట్? కష్టం వస్తే ఆడి దగ్గరికి వెళ్ళి చెప్పు, ఆడు నీకు నిన్ను ప్రొటెక్ట్ చేస్తాడు, నీకు కష్టం కలగకుండా నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే ఆడు ఆపుతాడు అని పోలీసోడికి లాఠీ ఇచ్చాడు. నీకు ఏదైనా రోగం వచ్చేస్తే ఆడి దగ్గరికి వెళ్తే మంచి మెడిసిన్ ఇచ్చి నీకు శరీరాన్ని కాపాడతాడు, నీ రోగాన్ని తగ్గించి నువ్వు సంతోషంగా ఉండడం చూస్తాడని వైద్యుడు వృత్తికి పేరు. ఇప్పుడు ఏమవుతుంది? మ్యాక్సిమం పీపుల్ ఆడు లాఠీ పట్టుకుంటున్నాడు కాబట్టి ఆడి ధర్మాన్ని సంస్థాపించాలాడు. ఆడికి ధర్మమే అట్లేదు ఈ మధ్యన. ఒక మనిషిని బాగుపరిచి ఆరోగ్యవంతుని చేయడం ఒక డాక్టర్ లక్షణం. ఆడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అది బిజినెస్ అయిపోయింది. ఇప్పుడు ఆడు డాక్టర్గా ఒక ప్రాణాలు జెన్యూన్గా నిలబెట్టి డబ్బులు ఆశించకుండా చేసేవాడు వైద్యుడు అవుతాడు. కానీ డబ్బులు ఆశించి వైద్యం చేసి అసలు జెన్యూనిటీ లేకపోతే ఆడు డాక్టర్ అయినా ఎదవంటారా మంచోడు అంటారా? ఎదవే కదా అంటారు. రక్షించాల్సినోడు రక్షించకుండా దొంగ నాటకాలు ఆడేసి ఆడు బతికి ఆడు బతికేస్తే ఆడిని ఎదవే అంటారు. అలాంటప్పుడు ఆడు ఉండాల్సిన రీతిలో ఆడి పని ఆడు చేయకపోతే ఎదవే కదా. దేవతతో సమానం స్థాయి ఇచ్చేసారు స్త్రీకి. నువ్వు దేవతవైనప్పుడు దేవతలో బిహేవ్ చేయి, అంతే. సన్నాసిలా బిహేవ్ చేసావనుకో, సన్నాసిలా బిహేవ్ చేసి నీకు దేవత పొజిషన్ ఎప్పుడూ కోరుకోకు. నువ్వు ప్రీషియసే అనేది నిజమే అయినా నువ్వు ఎంత ప్రీషియస్ ఒకసారి చెక్ చేసుకో. హరి ఓం తత్సత్.